ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఒక మనిషి సమాజంలో హాయిగా ప్రశాంతంగా బ్రతకడానికి అతనికి ఒక్క తల్లిదండ్రులే కాదు, ఉపాధ్యాయులే కాదు, బంధువులే కాదు, స్నేహితులే కాదు, సమాజంలోని ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా తోడ్పడతారు. సమాజం నుంచి ఫలితం పొందిన ప్రతి ఒక్కరూ మళ్ళీ ఎంతో కొంత సమాజానికి ఇవ్వవలసిన నైతిక బాధ్యత ఉంటుంది. మన వల్ల ప్రాణం పోసుకున్న విత్తనం వృక్షంగా మారి ఆక్సిజన్ ఇస్తుంది, పళ్ళు ఇస్తుంది, నీడని కూడా ఇస్తుంది. సమాజం నుంచి లాభం పొందిన ఒక వ్యక్తి చెట్టు కంటే కూడా జ్ఞానవంతుడు కాబట్టి అంతకంటే ఎక్కువ అతను సమాజానికి ఇవ్వాలి. సమాజం నుంచి లాభం పొందిన వ్యక్తి సమాజానికి ఏమి ఇవ్వాలి అంటే తాను చేసేది చేస్తూ తనకంటే సంస్కారవంతులైన పిల్లలను సమాజంలోకి పంపించాలి. కానీ ఏమి జరుగుతుంది సమాజంలో ప్రస్తుతం? మనిషి బలహీనత విపరీతమైన కోరికలు మరియు ప్రాపంచిక వ్యవహారాలే. అందుకు డబ్బు అవసరం కాబట్టి డబ్బు సంపాదనకే ఎక్కువ విలువిస్తాం. తరతరాలుగా మనకు వచ్చిన ఆధ్యాత్మిక గ్రంథాల గురించి మరియు అందులో తెలియచేసిన సంస్కారాన్ని మార్చగలిగే పద్ధతుల గురించి తెలియదు కాబట్టి వాటిని పిల్లలకు కూడా నేర్పించలేము. పిల్లలు కూడా తల్లిదండ్రుల పద్ధతులను నేర్చుకొని పెరిగిన తర్వాత డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ తల్లిదండ్రులను పట్టించుకోని స్థితి వచ్చినప్పుడు మాత్రం ప్రేమే డబ్బు కంటే గొప్పది అంటాం. కానీ అప్పటికే అది వారికి సరిదిద్దలేని అలవాటుగా మారి ఉంటుంది. మనం తర్వాతి తరానికి ఇచ్చేది డబ్బు, ఆస్తులు, పదవులు మాత్రమే కాదు. మనం వాళ్ళకి ఇచ్చే దాని సహాయంతో వాళ్ళు డబ్బును, ఆస్తులను, పదవులను సంపాదించడమే కాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ సమాజానికి సేవ చేస్తూ మంచి పేరు తెచ్చుకునేందుకు సహాయపడుతూ ఉండాలి. అన్నీ సంపాదించుకోవడానికి కావలసినటువంటి మానసిక ధైర్యం, అన్నీ పోగొట్టుకున్న డిప్రెస్ కానటువంటి మనస్తత్వం ధ్యానంతో వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు తాము కూడా ధ్యాన ఫలితం పొంది తర్వాత తరానికి ఇవ్వాలి. తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు, ఆస్తులు, పదవులు ఎప్పుడైనా పోవచ్చు, కానీ నేర్చుకున్న ఈ ధ్యాన విద్య ఎప్పటికీ వారిని విడిచిపెట్టదు.